ఇప్పుడైతే తిరిగే దగ్గరకు వచ్చినాం దీని పేరు కూడా మనకు తెలియదు అయితే బబువానికి నాకు టఫ్ కాదు వాడదు వాడదు నాకు కూడా వామిటింగ్ అవుతుంది ఆడింగ్ అరే హీరో నువ్వేమన్నా వామిటింగ్ కాదా హండ్రెడ్ పర్సెంట్ వామిటింగ్ అవుతుంది నేను అంటున్నా చిన్నయాీ కర్బు గేట్ వేసుకో ఫస్ట్ మొన్న కూడా ఏం చేసింది తెలుసా ఇట్లా నేను స్కూల్ తో ఎక్స్కర్షన్ ఆ గేట్ గేట్ తీసి మజా కడుతున్నాను ఆ గేట్ నాడు కాని కాని చూసాడు స్టార్ట్ అయింది

का <coughs>

ஜி போயி ஸ்டாண்டிங் அண்ணா నా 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 వాడు దానికి వెళ్ళిపోయాడు అదేదిన 2000 రాత్రి హాస్పిటల్ discount అయిపోతుంది 12 నా నా అట్లా తోనేని చెప్పినట్టు వద్దాం యాక్టింగ్ చేస్తున్నాడు చూ kya ek to muskurate ಏನಿದು عايزم اه عايزم عايزم ಬಟ್ಟೆ ತರಬೇಕು ಕೋನೋ ಚಾವಾ ಏ ಚಾವಾ ಬನ್ನಿ ಗೆಳತರು ಒಟ್ಟಿಗೆ ಬನ್ನಿ ಚಾವಾ ಬನ್ನಿ ಗೆಳತರು ಬನ್ನಿ ಅಣ್ಣಾ ಇಲ್ಲಿ ಬಾಯ್ ಫಸ್ಟ್ ಅಲ್ಲಿ ಅಣ್ಣಾ ಇಲ್ಲಿ ಬನ್ನಿ ಅಣ್ಣಾ ಬೈಟ್ ಕಿ ಬನ್ನಿ ಬನ್ನಿ ಒತ್ತನೆ ಹೇಳ್ತಾನೆ ಅಣ್ಣಾ ಅದು ಆಗಕ್ಕೆ ನಿಂತುಣಾಡು ನಾನು

మైనా उने गिर गयो अरे ना हस्पिटल जाओ आप भयको गयो छु काय गुना माटो बेस खराछो सब आइजी कतुम लेउ अरे अरे लेको रा भाई लेको आप ले ए रुटेया नि लेको ए म जानि दम उठ गयो अरे भाई हे भै ना घीउ बिना भाई अरे न न जब चाहिए न बेले पे ना ना मत्तमो ना भैया चुप रहा ना कोई एक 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 ए एक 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 एक

అందరం పోయినామా కానీ మేమిద్దరం పోయాక నా అందరం పోయినామా నాడు వేరే దాంట్లో కూర్చున్నాడు బాగా అక్కడ కావాలని చేయలేక ఆడుగా అందుకే ఫిఫ్టీ తీసేసిన తెలుసు

నీ ప్పుడు నాకు తిట్లు పడుతున్నారా కూడా కాదు ఇప్పుడు ఎక్కువ అందరు నువ్వు నువ్వు అది చేసేదానికి నన్ను అంటాను

ఎందుకు పోతు డాడీ ఇట్లా ఇవన్నీ అవసరం మారా నీకు ఇవన్నీ చేసుకుంటా వెళ్ళిపోతున్నా అంటే గలీజేద అరే నువ్వు చేసిన దానికి నాకు తెలిసి వస్తుంది పన్నెండు మంది పోయినాము రాడా మీరు ఒక్కడికి కనిపిస్తున్నా మళ్ళీ ఒక్కడికి అనిపిస్తున్నాడు చూస్తాడు అంటే

పన్నెండు మంది వెళ్ళమ్మ నువ్వు పన్నెండు మంది అవునా అంటే ఇంకెవరైతే నన్ను చంపేస్తారా చెప్పు నువ్వు అది ఉండాలి ముందు కొట్టిన నిజాతంతా ఇస్తాను తాళమైంది తాళమే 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 చెప్పండి అన్న మంది ముందు ఎప్పుడైతే

అలా వాటి ఆరా ఇట్లా వేసుకుంటుంటే అయినా ఏదో ఒక అవుతుందని ఉండదు తిట్టినప్పుడు అంటే మీకున్నా ఇవన్నీ చేసుకుంటా పోదండా ఇప్పుడు నీకు చాత కాదు ఏమైతుంది నీకు ఏమైతే

అప్పుడనే ఏమన్నా అన్నాడా చూడు మీ తమ్ముడు అన్నావు కదా అన్నిటికీ వచ్చాయి